Hi viewers, Pawan Kalyan power అంటే ఇది. powerstar powerstar అంటూ ఉన్నారు. ఇన్నాళ్ళు రాజకీయాల్లో పాపం ఆ రకంగా ప్రూవ్ చేసుకోలేకపోయాడు. ఇప్పుడు ప్రూవ్ చేశాడు. ఏ రకంగా? Chandrababu గారు ఒక పవర్ సెంటర్ అయితే ఆయన తర్వాత ఇంక ఒకళ్ళే ఉండాలనుకున్నాడు, ఇంక వేరే వాళ్ళకి వద్దనుకున్నాడు. ఏ రకంగా? డిప్యూటీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి 5 డిప్యూటీ సీఎం పదవులు ఇస్తానని ఇచ్చాడు. ఏం ఉపయోగం? వారికి కేటాయించిన మంత్రి శాఖలకు సంబంధించి కూడా సరిగా మాట్లాడలేరు వాళ్ళు. పేరుకి ఎదుగు ఆ కులం వాళ్ళకి ఇచ్చా, పేరుకి ఈ కులం వాళ్ళకి ఇచ్చా, సొల్లు కబుర్లకి అంతే. బట్ ఇక్కడ అలా కాదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమయం హయాంలో 5 డిప్యూటీ సీఎంలు కేటాయిస్తే Chandrababu నాయుడు హయాంలో ఒకే ఒక్కరికి డిప్యూటీ సీఎం, అది మన పవన్ కళ్యాణ్. అంతేనా? మంత్రిత్వ శాఖలు కూడా మన పవన్ కళ్యాణ్ 6 అప్పచెప్పారు. ఈ 6 మంత్రిత్వ శాఖలు కూడా వైసీపీ గతంలో చేసినటువంటి తప్పిదాలకు సంబంధించి చుక్కలు చూపెట్టే మంత్రిత్వ శాఖలు ఆయనకి. పర్యావరణం, ఈవెన్ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ సైతం జగన్మోహన్ రెడ్డి హయాంలో నెత్తినోరు మొత్తుకుంది, ఏం చేస్తున్నారా మీరు, ఇష్టం ఉన్నట్టు తవ్వేస్తున్నారు కొండల్ని గుట్టల్ని, ఏందిరా బాబు అని. సో ఇప్పుడు ఆ పర్యావరణానికి సంబంధించి మొత్తం ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారి లెక్కలు బయటికి తీస్తే వైసీపీలో ఎంతమంది బయట ఉంటారు, ఎంతమంది లోపల ఉంటారో తెలియదు. పంచాయతీలు, గ్రామాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నిధులు వస్తాయి. ఆ పంచాయతీ నిధులను కూడా భయంకరంగా వాడేసుకున్నారు. అక్కడ ఇప్పుడు లెక్కలు తీస్తారు, తాట తీసి ఆరేస్తాడు పవన్ కళ్యాణ్. తర్వాత తాగునీటి సదుపాయానికి సంబంధించి రూరల్ వాటర్ సప్లై, అక్కడ కూడా ఈ వైసీపీ అరాచకాలు అన్నీ నిలువు, ఆ లెక్కలు బయటికి తీస్తారు. సైన్స్ అండ్ టెక్నాలజీ, అసలు అది ఒకటి ఉందనే విషయం కూడా వైసీపీలో తెలియదు, తెలిసినా అంత మాత్రంగానే ఉంటారు. Then ఆయనకి ఫారెస్ట్, అడవులు, అరే భగవంతుడా, అసలు ఆ అడవులను అడ్డదిడ్డగా నరికేసుకుంటూ ఏదో చేసుకుంటా పోయారు అసలు వీళ్ళైతే. పంచాయతీరాజ్, రూరల్ వాటర్ సప్లై, పర్యావరణం, forest, science and technology, I think ఇంకోటి ఏదో ఉంది, ఆల్మోస్ట్ దీనికి లింకప్ అది కూడా. సో ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు మన పవన్ కళ్యాణ్కి కేటాయించినటువంటి మంత్రి శాఖలు కానీ పోర్ట్ఫోలియో వైజ్ డిప్యూటీ సీఎం ఒకళ్ళే ఉండరని Chandrababu గారు పవన్ కళ్యాణ్ ఒకటే ఇవ్వటం కానీ, ఇలా మొత్తంగా చూసుకుంటూ ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ పవర్ అంటే ఏంటో వైసీపీలు చూడబోతా ఉన్నారు. పవన్ కళ్యాణ్ యొక్క పనితీరు అంటే ఏంటో రాష్ట్ర జనమంతా కూడా చూడబోతా ఉన్నారు. అండ్ Chandrababu గారు పెట్టుకున్న నమ్మకం అనేది ఏదైతే ఉందో దానిని ఎస్ మీ నమ్మకం నేను the best వేలో ప్రూవ్ చేసుకుంటాను, I'm the best అనే వేలో పవన్ కళ్యాణ్ గారు ప్రూవ్ చేయబోతున్నారు, అందులో నో డౌట్.